హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ముత్యాలు అంటే మన ఇంట్లో ఆడవాళ్ళు వేసుకునే ముత్యాలు ఏ విధంగా తయారవుతాయి, సముద్రపు ఈ ముత్యాల యొక్క ఈ షెల్స్లో ఇవి ఎలాగా ఉంటాయి, ఎలా తయారవుతాయి అన్నీ చూద్దాము. ఇప్పుడు మనం సముద్రం ఒడ్డుకు వచ్చాము. ఈ ముత్యాలు తయారు చేసే ఆ ముత్యాల యొక్క కవ్వాలు, అంటే ఆ ముత్యాల యొక్క ఆయిస్టర్స్ అంటారు, అవి ఎలా ఉంటాయి వాటిని వెతికి పట్టుకుందాం. వాటిని వెతికి పట్టుకున్న తర్వాత వాటిలో ఏమేం ముత్యాలు ఉన్నాయా లేవా అసలు ఒకసారి చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే. ముత్యాలు కూడా మనకి దొరుకుతాయి ఇందులో హండ్రెడ్ పర్సెంట్. ముత్యాలు ఎలా దొరుకుతాయి, ఎలా ఉంటాయి అన్నీ మీరు చూతురు కానీ వీడియో చివరి వరకు చూసి మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ వేసుకుని షేర్ చేయండి. లో ఈ ముత్యాలు తయారు చేసే నత్తలో ఆ యొక్క ముత్యాల యొక్క నత్తలు ఎక్కడున్నాయో వెతుకుతున్నాము. చూడండి, ఇక్కడ ఇలా గీతలు పడుతున్నాయి కదా, సముద్రపు ఇసుకలో మూవ్ అవుతున్నాయి. ఇలా గీతలు గీస్తూ మూవ్ అవుతున్నాయి చూసా- చూసారా? ఆ షెల్స్లో వాటిలో ముత్యాలు ఫామ్ అవుతూ ఉంటాయి. ఆ ముత్యాలు ఎలా ఫామ్ అవుతున్నాయి, అసలు ఇందులో ముత్యాలు ఉన్నాయా లేవో ఇవన్నీ వెతికి పట్టుకొని ఒక చోటకు పట్టుకునేది శుభ్రంగా కడిగి వీటిని ఒకసారి పగలగొట్టి చూద్దాం. అందులో ముత్యాలు ఉన్నాయా, ఎలా ఉన్నాయి, అసలు ఏంటి చూద్దాం ఒకసారి. వచ్చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇవి ఇసుకలో ఎలా గీతలు గీస్తూ లోపలికి దూరిపోతున్నాయో. ఇవి ఇలా మూవ్ అవుతున్నప్పుడు ఆ షెల్ ఓపెన్ అవి పాకుతూ ఆ ఇసుక లోపలికంటూ దూరుతున్నాయి కదా, అప్పుడు ఇసుక రేణువులు కొన్ని లోపలికి వెళ్ళిపోయి ఉండిపోతాయి. అయితే ఆ ఇసుక రేణువులు ఉండిపోయినప్పుడు చాలా మటుకు క్లీన్ అయిపోతాయి. కానీ కొంత ఇసుక రేణువులు ఉండిపోవటం వల్ల వాటి చుట్టూ ఒక టైప్
ఒక పదార్థం ఇవి రిలీజ్ చేస్తాయి. ఆ పదార్థం గట్టిపడిపోయి ఒక ముత్యంలా తయారవుతుందని మనకందరికీ తెలుసు. చూడండి, ఇవన్నీ ఏరుతున్నాం మనం. ఇవన్నీ ఏరుకుని ఒక చోటకు పట్టుకుని వెళ్ళి చూద్దాం అసలు ఎన్నాటిల్లో ముత్యాలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయో చూద్దాం ఒకసారి.
చూడండి, మనమైతే చాలా కష్టపడి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏరుకుంటూ వెళ్తున్నాం. ఇప్పటి వరకు గనక మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అదే మన చుట్టూ ఉండి మనకు తెలియని వీడియోస్ మీ ముందుకు తేవాలని మేము అనుకుంటున్నాం. వావ్, ఇది చూడండి, ఈ సముద్రం ఇసుకలు ఎంత చక్కగా మూవ్ అవుతున్నాయో. ఇవి ప్రతి బీచ్లో కనిపించకపోవచ్చు, కొన్ని ప్లేసుల్లోనే కనిపిస్తాయి. మనమైతే ఆ, చాలా సేకరించాము ఇవ్వండి ఇవన్నీని. చూడండి, ఇవి ఏరినవన్నీ మనం ఒక చోటకు తెచ్చుకుని కడుగుతున్నాం. ఇవి ఇందులో కొన్ని చిన్నవి ఉన్నవి. ఈ చిన్నవి ఆ, ఎందుకని పడేస్తున్నాం మనం, ఎందుకంటే చిన్న ఆటల్లో ఉండకపోవచ్చు, ఆ, పెద్ద ఆటల్లో అయితే కన్ఫామ్గా ముత్యాలు ఉంటాయని మనం అనుకుంటున్నాం కాబట్టి పెద్దవాటినే మనం తీసుకుంటున్నాం. తీసుకుని ఇంకో వీటిని ఇలా నీటిలో కడుక్కొని ఇప్పుడు మనం బయటకు పట్టుకెళ్ళి దీన్ని ఒకసారి పగలగొట్టి దీని లోపల ముత్యాలున్నాయో లేదో చూద్దాము.
చూడండి, ఇవన్నీ ఇప్పుడు ఒక చోటకు పట్టుకుని వెళ్తున్నాం మనం. ఇదిగో చూడండి, ఇక్కడ వేసాం కదా, వీటిని ఒక్కొక్క దాన్ని రాయితో కొట్టి పగలగొట్టాలి, తప్పదు. ఎందుకంటే లోపలే ముత్యం ఏర్పడుతుంది కాబట్టి. ఇవి ఒకసారి బ్రేక్ చేసి లోపల చూద్దాం. చూడండి, మాకైతే చాలా యాంగ్జైటీగా ఉంది లోపల ముత్యం ఉందా లేదని చెప్పి. మీరు కూడా చూడండి, అలా బ్రేక్ చేసిన తర్వాత ఏమవుతుందో. చూడండి, ఇందులో అబ్బబ్బా చూడండి ఎంత తెల్లగా నిగనిగలాడుతూ ఒక ముత్యం ఉంది. We are lucky, మనం చాలా లక్కీ, ఎందుకంటే మనం కొట్టిన మొదటి దాంట్లోనే ముత్యం కనిపించింది. చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే ఇవి తిరిగినంత పట్టుకున్నంత దానికన్నా ఈ ముత్యం కనిపించినప్పటికి మాకైతే చాలా ఆనందంగా అనిపించింది. సరే, ఇంకొకటి బ్రేక్ చేసి చూద్దాం అసలు ఏముంటుందో. ఇందులో అయితే ముత్యం లేదు చూడండి. అంటే దొరికిన ప్రతి దాంట్లో ముత్యం ఉండాలని లేదు, కొన్ని కొన్నాట్లో ఉండకపోవచ్చు. ఇందులో అయితే లేదు. చూడండి, ఇంకొక దాన్ని ఆ బ్రేక్ చేసి చూద్దాం లోపల ఏముంటుందో. వావ్, చూసారా ముత్యం ఎలా ఉందో? అంటే మనకు దొరికిన ప్రతి దాంట్లో ముత్యాలు ఉండాలని గ్యారంటీ ఏం లేదు, కానీ మనం లక్ ఉంది మనకి ఈరోజు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇలాంటి చాలా మంచి మంచి వీడియోస్, అంటే మన చుట్టూ జరిగే వీడియోస్తో కొన్ని మనకు తెలియకపోవచ్చు, అలాంటివన్నీ వీడియో తీసి మీకోసం మీ ముందుకు తేవడానికి మేము కోరుకుంటున్నాము. ఇంకొంచెం చూడండి, ఇందులో కూడా ముత్యం ఉంది. సో దయచేసి మా వీడియో నచ్చితే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you.